vishal gunni IPS ఈ పేరంటే మొన్నటి వరకు ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్. రాజమండ్రి, గుంటూరులో ఎస్పీగా పనిచేసినప్పుడు, విజయవాడలో డీసీపీగా పనిచేసినప్పుడు ఎక్కడ విద్యార్థులు ఎలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా, ఫేర్వెల్ ఫంక్షన్ జరిగినా, ఎడ్యుకేషన్ సమ్మిట్ జరిగినా, ఏమైనా సెమినార్లు జరిగినా ఈయన డెఫినెట్గా అటెండ్ అయ్యేవారు. అటెండ్ అయ్యి ఆయన ఐపీఎస్ ఎలా అయ్యారు, ఎంత కష్టపడ్డారు అనేటువంటి ఒక మోటివేషన్ స్పీచ్ ఇవ్వడంతో పాటు స్టూడెంట్స్ని చాలా వరకు ఇన్స్పైర్ చేశారు. అందుకు సంబంధించి యూపీఎస్సీలో కానీ గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని మార్కులకు ఎంత టార్గెట్ పెట్టుకోవాలి, నిద్రను ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎన్ని గంటలు ఏ విధంగా చదవాలి, ఆ మెటీరియల్స్ ఎలాంటివి యూజ్ చేయాలి, ఇంటర్నెట్ను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేటువంటి అనేక సమాచారాన్ని, అనేక వివరాలను ఆయన విద్యార్థులకు చెప్పేవారు. తద్వారా రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, దేశవ్యాప్తంగా దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయనకు ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాలో కూడా చాలా ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆయన వీడియోస్ను, ఆయన స్పీచ్ను అంతలా చూసేవారు. అలాంటి వ్యక్తి ఈ రోజున పై అధికారులు ఆదేశించినటువంటి ఒక ఆదేశాన్ని అమలు చేయడం వల్ల ఒక కేసులో ఇరుక్కున్నారు. ముంబై నటి జత్వాని కేసులో ప్రస్తుతం vishal gunni కీలకంగా మారారు. ఒక రకంగా చెప్పాలంటే అప్రూవర్గా కూడా మారారు. ఒక కేసుకు సంబంధించి దాన్ని చూసిన వాళ్ళు, బయట వ్యక్తులు దానికోసం వాంగ్మూలాన్నో, ఇన్ఫర్మేషన్నో, సమాచారాన్ని ఇవ్వడం వేరు. కానీ ఆ కేసులో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వ్యక్తి, ఈ కేసులో పాత్రధారి, సూత్రధారి కాకపోయినా కీలకమైన పాత్రధారిగా ఉన్నటువంటి vishal gunni ఆయన చాలా కీలకమైన సమాచారాన్ని ప్రస్తుతానికి ఇవ్వడం జరిగింది. జత్వానీని అరెస్ట్ చేయాలి, ఆమెను ఏపీకి తీసుకురావాలని అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ఆదేశించినటువంటి ఆదేశాల మేరకే సీఎంఓకి పిలిచి తనను అప్పటి పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటాకు సీఎంఓకి పిలిచి ఈ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చెప్పడంతో ఆయన ఈ కేసును పూర్తి చేయాలని ఒక టాస్క్గా పెట్టుకుని పనిచేశారు. టాస్క్ ఫోర్స్ ఏడీసీపీ రమణమూర్తి, సిఐ శ్రీధర్తో పాటు ఏసీపీ హనుమంతరావు, ఇబ్రహీంపట్నం సిఐ సత్యనారాయణ, అలాగే ఈయన ఈ టీం అంతా కూడా ముంబై చేరుకున్నారు. మిగతా వాళ్ళందరూ విజయవాడ నుంచి ఫ్లైట్లో వెళ్తే కుక్కల విద్యాసాగర్ అలాగే vishal gunni మాత్రం హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళారు వేరు వేరు ఫ్లైట్స్లో. ఈ వివరాలన్నీ కూడా vishal gunni వెల్లడించారు. 3 పేజీల లేఖలో ఆపరేషన్ జత్వాని అనే కేసును ఎలా పూర్తి చేశారు, అక్కడి నుంచి ఆమెను ఎలా తీసుకొచ్చారు అనేటువంటి సమాచారాన్ని అయితే vishal gunni అందజేశారు. ఈ కేసుకు సంబంధించి ఎవరు ఆదేశిస్తే ఎలా పనిచేశాను, తనకిచ్చినటువంటి బాధ్యతను ఎలా నిర్వర్తించాను, చట్ట ప్రకారం తాను ఎలా వ్యవహరించాను, కొన్ని చట్టవిరుద్ధంగా చేయాల్సి వచ్చినప్పుడు తాను ఎలా డీల్ చేశాను అనేటువంటి అంశాలు కూడా వెల్లడించారు. ముంబైలో జత్వానీ కదలికలు తెలిసిన కుక్కల విద్యాసాగర్ను కూడా తీసుకెళ్లి అతను చెప్పిన డైరెక్షన్లోనే ఆమె వస్తున్నప్పుడు, ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు, ఆన్ రోడ్లో కారు డ్రైవ్ చేస్తూ వెళ్తున్నప్పుడు కారును పక్కకు పెట్టించి ఆమెను ఆ కారులోనే అరెస్ట్ చేసినట్టుగా కూడా vishal gunni వెల్లడించారు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత విజయవాడ నగరంలోని మాచవరం, గుణదల, కృష్ణలంక, సూర్యారావుపేట ఈ ఏదైనా పోలీస్ స్టేషన్లో పెడితే కనుక కాస్త ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ మీడియా పీపుల్కి కనిపించే అవకాశం ఉంది. అలాగే ఆ కేసులో ఆ పోలీస్ స్టేషన్లో కాస్త ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి ఈ కేసు వివరాలు బయటికి వెళ్ళే అవకాశం ఉందని ఇబ్రహీంపట్నంలో ఈ కేసు పుటప్ చేశారు. అప్పటి ఏసీపీ హనుమంతరావుకు బాధ్యతలు అప్పగించి ఈ కేసును మొత్తం కూడా పర్యవేక్షించాలని చెప్పారు.
vishal gunni, Kanti Rana Tata, ACP Hanumantharao వీళ్ళంతా కూడా విజయవాడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన తర్వాత విజయవాడకు కొత్త పోలీస్ కమిషనర్ రాజశేఖర బాబు నియమితులయ్యారు. ఆయన వద్ద డీజీపీ ద్వారకా తిరుమలరావు కేసుకు సంబంధించి నివేదిక వారిని ఆదేశించారు. రాజశేఖర బాబు డీజీపీకి ఇచ్చినటువంటి నివేదికతో పాటు vishal gunni ఇచ్చినటువంటి నివేదిక, ఈ రెండింటిని కూడా అటాచ్ చేసి పై అధికారులకు సిఎస్కు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కేసుకు సంబంధించి vishal gunni కొన్ని ప్రశ్నలు ఎదుర్కొంటున్నారు. పిఎస్ఆర్ సీతారామాంజనేయులు నీకు డైరెక్ట్ బాస్ కాదు, నీకు బాస్ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి. ఆ రాజేంద్రనాథ్ రెడ్డికి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళారా, ఇవ్వకుండా వెళ్ళారా? పాయింట్ నెంబర్ 1. అయితే ఆయన ఇవ్వకుండానే వెళ్ళారు. ఒక మహిళను అరెస్ట్ చేసి తీసుకొచ్చేటువంటి బాధ్యత మీకు అప్పగించినప్పుడు మహిళా కానిస్టేబుల్ను, మహిళా సిబ్బందిని ఎందుకు తీసుకెళ్ళలేదు? ఇది రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, ఒక ఎస్ఐ తన స్టేషన్ పరిధి దాటి బయటకు వెళ్ళాలంటే అక్కడ ఇన్స్పెక్టర్కు, సిఐకి చెప్పాలి. ఒక సిఐ తన పరిధి దాటి బయటకు వెళ్ళాలంటే బార్డర్ క్రాస్ అయినప్పుడే జిల్లా ఎస్పీకి సమాచారం ఇవ్వాలి. అలాగే జిల్లా ఎస్పీ ఆ జిల్లాలో ఎక్కడ తిరిగినా సమాచారం ఇవ్వక్కర్లేదు, కానీ ఆ జిల్లా పరిధి దాటితే ఖచ్చితంగా డీజీపీకి చెప్పాల్సి ఉంటుంది. ఇలా కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్ని మీరు ఎందుకు వైలేట్ చేశారు? అంటే vishal gunni డీజీపీకి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది, అది ఎందుకు వైలేట్ చేశారు? ఒక మహిళను తీసుకొచ్చి కేసు కట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపినప్పుడు మీడియాకు ఎందుకు సమాచారం ఇవ్వలేదు? అంటే రెగ్యులర్గా ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు కట్టినా, ఒక హెరాస్మెంట్ కేసు కట్టినా, ఏ కేసు కట్టినా కూడా మీడియాకు అవకాశం ఉంటే గంజాయి లాంటివి పట్టుకుంటే పెద్ద కేసులు అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు, లేదా చిన్న చిన్న కేసులు అయితే ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు. కనీసం ఎలాంటి ప్రెస్ నోట్ కానీ ప్రెస్ మీట్ కానీ ఎందుకు కండక్ట్ చేయలేదు? గోప్యత ఎందుకు పాటించారు? ఆ ప్రశ్నలన్నిటి కూడా పై అధికారులు ఏవైతే చెప్పారో, పై అధికారులు ఏదైతే ఆదేశించారో, ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు అలాగే సిపి రాణా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తాను పనిచేశానని చెప్పారు. అలాగే విశాఖపట్నం డిఐజీగా తనకు ట్రాన్స్ఫర్ అయినప్పటికీ కూడా ఈ కేసును పూర్తి చేసిన తర్వాతే రిలీవింగ్ ఇక్కడి నుంచి ఇస్తామని కూడా చెప్పడంతో ఆయన 13 రోజుల పాటు పోస్టింగ్ విశాఖపట్నంలో వచ్చినా కూడా 13 రోజుల పాటు ఇక్కడే ఉండి ఆ కేసును డీల్ చేసి వెళ్ళానని కూడా చెప్పారు. ఈ కేసులో vishal gunni అప్రూవర్గా మారినట్టు స్పష్టమవుతుంది. ఎందుకంటే కేవలం కేసు వివరాలు మాత్రమే చెప్పకుండా తాను ఎలాంటి ఒత్తిళ్లు ఎదుర్కొని, తాను ఎలాంటి ఇబ్బందులు పడి ఈ కేసును డీల్ చేశాననేది కూడా చెప్పడంతో ఆయన అప్రూవర్గా మారని తెలుస్తుంది. ఇటువంటి కేసులో కుక్కల విద్యాసాగర్ A1గా ఉన్నారు ప్రస్తుతానికి. ఇంకా అదర్స్ అని పెట్టి అదర్స్ ఎవరు ఇప్పటివరకు తెలియదు. ఈ అదర్స్ ప్లేస్లో vishal gunni, సిపి vishal gunni, కాంతిరాణా టాటా అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు పేర్లు పెట్టే అవకాశం ఉందా, లేదంటే vishal gunni ఈ కేసు నుంచి తప్పించుకునే అవకాశం ఉందా అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది.